Hello everyone, నమస్తే. చూడండి గైస్, ట్వంటీ నైన్టీన్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసినాక లదాఖ్ ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారు అనుకున్నాం. కానీ అక్కడ సీన్ మొత్తం రివర్స్ అయింది. లదాఖ్లో వాళ్ళ డిమాండ్స్ ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదు. మోస్ట్ ఇంపార్టెంట్లీ వాళ్ళకి ఫోర్ మెయిన్ డిమాండ్స్ ఉన్నాయి. ఈ మధ్య అక్కడ జరుగుతున్న హంగర్ స్ట్రైక్ సడన్గా వాయిలెంట్గా ఎందుకు మారింది? బీజేపీ ఆఫీస్కి నిప్పంట పెట్టడం, పోలీస్ వెహికల్స్ని తగలబెట్టడం, చాలా వాయిలెన్స్ జరగడం, అన్ఫార్చునేట్లీ కొంతమంది చనిపోవడం, ఇవన్నీ అసలు ఎందుకు జరిగినాయి? సెంట్రల్ గవర్నమెంట్ అసలు ఏమంటున్నది? లదాఖ్లో ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుందో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కొంచెం లేట్గా వేసినా కానీ ఫుల్ ఇన్ఫర్మేషన్తో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. ఫస్ట్ దీనికి కొంచెం బ్యాక్గ్రౌండ్ చూద్దాం. ట్వంటీ నైన్టీన్ ఆగస్ట్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రివోక్ అయింది. అంతకుముందు లదాఖ్ మొత్తం జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుండే. లదాఖ్ ప్రజలు ఎప్పటి నుంచో జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి విడిపోయి తమకు యూనియన్ టెరిటరీ స్టేటస్ కావాలని అడిగిండ్రు. ట్వంటీ నైన్టీన్ తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ యూనియన్ టెరిటరీ అయింది. లదాఖ్ని కూడా యూనియన్ టెరిటరీ చేసిండ్రు. కార్గిల్ ఏరియా కూడా లదాఖ్లోనే ఉంటుంది, ఫర్ your information. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, జమ్మూ అండ్ కాశ్మీర్కి లెగిస్లేటివ్ అసెంబ్లీ ఉంది, లైక్ ఢిల్లీకి ఎట్లుందో సేమ్ అట్లనే. కానీ లదాఖ్కి మాత్రం అది లేదు. ఇక్కడ నుంచే అసలు ప్రాబ్లం స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో యూనియన్ టెరిటరీ స్టేటస్ వచ్చినందుకు ఖుషి పడినా కానీ ఆ తర్వాత లదాఖ్ జనాలకి దీనివల్ల లాభం లేదని అర్థమైంది. అందుకే వాళ్ళ డిమాండ్స్ చేంజ్ అయినాయి. ప్రస్తుతం సెప్టెంబర్ టెన్ నుంచి క్లైమేట్ యాక్టివిస్ట్ అయిన సోనం వాంగ్చుక్ అనే వ్యక్తి, మీకు తెలిసే ఉంటది ఈయన గురించి, తెలియని వాళ్ళకు షార్ట్గా చెప్తున్నా, అమీర్ ఖాన్ the three idiots movie ఉంటది కదా, మన తెలుగులో విజయ్ తలపతి స్నేహితుడు అని తీసిండు కదా ఆ మూవీ, ఆ మూవీ ఈయనని ఇన్స్పిరేషన్ తీసుకొని తీసిందే. ఓకే, సో ఈయన లీడ్లో పెద్ద హంగర్ స్ట్రైక్ నడుస్తుంది. ఆయన ట్విట్టర్లో ఒక వీడియో మెసేజ్ కూడా ఇచ్చిండు. అందులో జెన్జీ యూత్ ఎక్కువ మంది ఈ ప్రొటెస్ట్లో ఉన్నారు, దాదాపు ఐదేళ్లుగా జాబ్స్ లేకపోవడం, డిమాండ్స్ ఫుల్ఫిల్ అవ్వకపోవడం వల్లే యూత్ రోడ్ల మీదకి వచ్చిందని చెప్పిండు. అందుకే ఈ మూమెంట్ని ఆయన జెన్జీ రెవల్యూషన్ అని కూడా అన్నారు. ఈ మొత్తం లదాఖ్ పీపుల్ కాజ్ కోసం నిలబడింది. ప్రస్తుతం లదాఖ్ ప్రజలు ఫోర్ డిమాండ్స్ చేస్తున్నారు. ఇవి చాలా ఇంపార్టెంట్. First, full statehood. వాళ్ళకి ఇప్పుడు యూనియన్ టెరిటరీ స్టేటస్ కాదు, మిగతా స్టేట్స్ లాగానే ఫుల్ స్టేట్హుడ్ కావాలి. దీనివల్ల వాళ్ళు సెల్ఫ్ గవర్నెన్స్ చేసుకొని తమ ప్రాంతాన్ని వాళ్ళే రక్షించుకోవచ్చు. సెకండ్ డిమాండ్ ఏంటంటే సిక్స్త్ స్కెడ్యూల్లో ఇంక్లూజన్. నార్త్ ఈస్ట్లో కొన్ని స్టేట్స్ లెక్క లదాఖ్కి కూడా సిక్స్త్ స్కెడ్యూల్లో చేర్చాలి. దీనివల్ల ట్రైబల్ ఏరియాస్కి సెక్యూరిటీ దొరుకుతుంది. Also guys, for your information, లదాఖ్లో ninety seven percent వరకు ట్రైబల్ పాపులేషన్ ఉంది. Third, Public Service Commission P S C.
జాబ్ల సమస్యని పరిష్కరించడానికి స్టేట్స్లో ఉన్నట్టుగా లదాఖ్కి కూడా సొంతంగా పిఎస్సిని ఏర్పాటు చేయాలి. దీనివల్ల జాబ్లెస్నెస్ అనే సమస్య తగ్గుతుంది. Fourth, two parliamentary seats. ప్రస్తుతం లదాఖ్కి కేవలం ఒక లోక్సభ సీట్ మాత్రమే ఉంది. వాళ్ళు తమకి కనీసం టూ సీట్స్ అయినా కావాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఇక్కడ సిక్స్త్ షెడ్యూల్ ఎంత పవర్ఫుల్? సిక్స్త్ షెడ్యూల్ అంటే ఏంటి? దీనివల్ల ట్రైబల్ ఏరియాలకి ఆటోనమీ దొరుకుతుంది. ఇక్కడ ఉండే ఆటోనమస్ డిస్ట్రిక్ట్ కౌన్సిల్ ఏడిసి సొంతంగా లాస్ని తయారు చేసుకోవచ్చు. ఈ లాస్ స్టేట్ గవర్నమెంట్ చేసిన లాస్ని కూడా సూపర్ సీడ్ చేయగలవు. అంటే land use, social customs, inheritance లాస్ని వాళ్ళే మేనేజ్ చేస్తారు. ఇది ఎంత పవర్ఫుల్ అంటే స్టేట్ గవర్నమెంట్ కంటే కూడా వాళ్ళ ఏరియాలో ఈ ఏడిసి లాస్ ఎక్కువగా వర్తిస్తాయి. అందుకే లదాఖ్ ప్రజలు దీన్ని గట్టిగా అడుగుతున్నారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ స్టాండ్ ఏంది? సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఫోర్ డిమాండ్స్లో టూ డిమాండ్స్కి మాత్రమే ఒప్పుకుంది. ఒప్పుకున్న డిమాండ్స్ ఏంటంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ పిఎస్సిని ఏర్పాటు చేయడం అండ్ పార్లమెంటరీ సీట్ల విషయంలో డిస్కస్ చేయడానికి ఎంహెచ్ఏ రెడీగా ఉంది. రిజెక్ట్ చేసిన డిమాండ్స్ ఏంటంటే statehood and sixth schedule డిమాండ్స్ని మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ క్లియర్ కట్గా రిజెక్ట్ చేసి పడేసింది. మీకు యూనియన్ టెరిటరీ కావాలంటే ఇచ్చినాం కదా, మళ్ళీ స్టేట్హుడ్ ఎందుకు అడుగుతున్నారు అని అంటున్నారు. నిజానికి లదాఖ్లోని బీజేపీ నాయకులే తమ మేనిఫెస్టోలో స్టేట్హుడ్ ఇస్తామని హామీ ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు వాళ్ళు వెనక్కి తగ్గడం వల్లనే ఈ ఫ్రస్ట్రేషన్ మొదలైంది. అసలు ఈ వాయిలెన్స్ జరగడానికి రీజన్ ఏంది? దాదాపు ఫిఫ్టీన్ డేస్ నుండి పీస్ఫుల్గా హంగర్ స్ట్రైక్ జరుగుతున్నా కానీ సడన్ గా వాయిలెన్స్ ఎందుకు జరిగింది? హంగర్ స్ట్రైక్ లో పాల్గొన్న ఇద్దరు ఓల్డ్ పీపుల్ స్పృహ తప్పి పడిపోవడం, వాళ్ళని హాస్పిటల్కి తరలించడంతో యూత్ లో ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుంది. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్న వేల మంది యూత్ హంగర్ స్ట్రైకర్స్ కి సపోర్టర్స్ లెక్కొచ్చిండ్రు. కొంతమంది బ్యారికేడ్స్ ని తోసేసి గవర్నమెంట్ బిల్డింగ్స్ వైపు వెళ్ళడం స్టార్ట్ చేసిండ్రు. Ladakh లో ఉన్న బీజేపీ ఆఫీస్ కి నిప్పంట పెట్టిండ్రు. ఇది రూలింగ్ పార్టీని రిజెక్ట్ చేసినట్లు ఒక సింబాలిక్ మెసేజ్ అన్నమాట. పోలీస్ వ్యాన్ ని కూడా తగలబెట్టిండ్రు. లదాఖ్ లాంటి పీస్ఫుల్ ప్లేస్ లో ఇలాంటి సీన్ చూడడం చాలా షాకింగ్ గా ఉంది. పోలీసులు టియర్ గ్యాస్, లాఠీ చార్జ్ చేసిండ్రు. ఈ ఇన్సిడెంట్ లో ఫోర్ పీపుల్ చనిపోయిండ్రు అండ్ ఫిఫ్టీ పీపుల్ కి పైగా ఇంజూర్డ్ అయినరు యాజ్ ఆఫ్ now. దీని తర్వాత లదాఖ్ లో కర్ఫ్యూని ఇంప్లిమెంట్ చేసిండ్రు. సోనం వాంగ్చుక్ కూడా ఈ వాయిలెన్స్ ని సపోర్ట్ చేయనని చెప్పి తన స్ట్రైక్ ని ఆపేసిండు. కానీ ఈ యూత్ అవుట్ బర్స్ట్ ని ఇన్నేళ్ల నెగ్లిజెన్స్ వల్ల వచ్చిన కోపంగా ప్రొటెస్ట్ లీడర్స్ చూస్తున్నారు. ఇక్కడ పెద్ద కాంటెక్స్ట్ ఏంటంటే మన నేషనల్ సెక్యూరిటీ. ఈ ప్రాబ్లమ్ని మనం ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూడాలి. లదాఖ్ అనేది మన దేశానికి చాలా స్ట్రాటజిక్ ప్లేస్.
సెన్సిటివ్ బార్డర్ అన్నమాట. ఒకవైపు చైనా అండ్ ఇంకోవైపు పాకిస్తాన్ ఉన్నాయి. ఇక్కడ ఆర్మీ డిప్లాయ్మెంట్ అనేది మన నేషనల్ సెక్యూరిటీకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎలాంటి గొడవలు జరిగినా కానీ అది మన సెక్యూరిటీకి చాలా పెద్ద ప్రాబ్లం అవ్వచ్చు. లదాఖ్లో ఇలాంటి థింగ్స్ జరిగితే చైనా ఆ సిచ్యువేషన్ని యూజ్ చేసుకొని బార్డర్ క్లెయిమ్స్లో మరింత అగ్రెసివ్గా బిహేవ్ చేసే ఛాన్స్ ఉంది. ఇది మన ఇండియా స్టేటస్ని వీక్ చేస్తుంది. Next, demographic sensitivity. లదాఖ్లో చాలా తక్కువ పాపులేషన్ ఉంది, like three lakhs people approximately. ఎక్కువ మంది ట్రైబల్ పీపులే, బుద్ధిస్టులు, షియా ముస్లింలు ఉన్నారు. అందుకే సిక్స్త్ షెడ్యూల్ ప్రొటెక్షన్ అడుగుతున్నారు. లేకపోతే వాళ్ళ కల్చర్ తగ్గిపోతుందని వాళ్ళు భయపడుతున్నారు. అక్టోబర్ సిక్స్న ladakh లీడర్స్తో సెంట్రల్ గవర్నమెంట్ డిస్కషన్ చేయబోతుంది. ఈ వాయిలెన్స్ తర్వాత ఆ డిస్కషన్స్లో ఏం జరుగుతుందో చూడాలి. డిమాండ్స్ని ఇగ్నోర్ చేస్తే అక్కడ రాడికలైజేషన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. I hope everything goes well. ఈ ఇన్సిడెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ టాపిక్ మీద వీడియో కావాలో కూడా కామెంట్ సెక్షన్లో ఇన్ఫార్మ్ చేయొచ్చు. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీసుకొస్తా. జై హింద్, జై భారత్, వందే మాతరం.